No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి క్వాలిటీ కలిగిన టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం రిచ్ వాటానికి సంబంధించి సంబంధించిన ఒక కోడి పచ్చకాకిని బ్రదర్ గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో మీరు చూస్తున్నది మంచి క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలండి. దీని ఏజ్ సంవత్సరం అంటే పద్దెనిమిది నెలలు కలిగిన కోడి పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది మన ఇప్పుడు వచ్చే ప్రజెంట్ వచ్చే ఉగాదికి అయితే చాలా బాగుంటుందని బ్రదర్ చెప్తున్నారండి. ఇది బ్రీడింగ్కి కానీ ఇది బ్రీడింగ్కి అయినా పనిచేస్తుంది, మంచి క్వాలిటీ కలిగింది ఇది. లేదా పందానికి అయితే ఫైవ్ ల్యాక్స్ రేంజ్ వరకు కూడా దీన్ని బ్రదర్ వాడుకోవచ్చు అని చెప్తున్నారండి. బ్రీడింగ్కి అయినా పనిచేస్తే పందానికైనా పనిచేస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు వచ్చే సంక్రాంతికి కూడా పనిచేస్తానని చెప్తున్నాను. బ్రదర్ ఆల్రెడీ దీన్ని తయారీలో పెట్టారండి. ఇది మంచి క్వాలిటీ జీపీ గార్ లైన్కి సంబంధించిన పుంజండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన పచ్చకాకి పుంజండి. ఇది కోడి పచ్చకాకి అండి. భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం అండ్ డబల్ బాడీ కలిగిందండి. బ్రదర్ అయితే ఒక మాట అయితే క్లియర్గా చెప్పారండి. దీని యొక్క రేటును బ్రదర్ మనకు పదహారు వేల ఐదు వందలు ఫిక్స్డ్గా చెప్పారండి. దీని రేటును బ్రదరు, దీని కాస్ట్ అయితే బ్రదర్ పదహారు వేల ఐదు వందలుగా ఫైనల్ రేటుగా చెప్పారండి. అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ అయితే కలిగి ఉన్నారో వాళ్ళనే దయచేసి కాల్ చేయమని చెప్పారండి. దయచేసి ఆసక్తి కలిగిన వారు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. అనవసరంగా టైంపాస్ కాల్ చేసే వాళ్ళైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దండి. ఈ బ్రదర్ కోళ్ళు మనం ఇంతకుముందు బ్రదర్ గారి కోళ్ళు ఇంతకుముందు మన ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా పెడుతున్నామండి, సేల్ అయిపోతున్నాయి బ్రదర్ క్లియర్గా చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ కలిగిన పెరు అట్లాగే పచ్చకాకి పుంజండి. పెరు క్రాస్ సంబంధించిన పచ్చకాకి కోడి పుంజండి ఇది. దీని యొక్క లైన్ బ్రదర్ అయితే జీపీ గారు లైన్ అని చెప్తున్నారండి. దానికి వచ్చిన జీపీ గారు బ్రేడ్ కూడా మనం ఇందులో యాడ్ చేసామండి. ఇంతకుముందు ఇంత మన వీడియోలో కూడా బ్రదర్ పెట్టామండి, చూస్తున్నారండి. జీపీ గారు మెయిన్ బ్రేడర్ ఉందండి. అట్లాగే బ్రదర్ ఏమంటున్నారంటే టైం పాస్ కాల్స్ అయితే ఎట్టి పరిస్థితులు చేయొద్దండి, ఆసక్తి కలిగిన వారే దయచేసి చేయమని చెప్తున్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పే చేసుకోవాలండి. దీని యొక్క హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్దెనిమిది నెలలు కలిగిన కోడి పుంజండి. దీని యొక్క ధర అయితే బ్రదర్ ఫిక్స్డ్ ప్రైస్ ఫిక్స్డ్ ధర పదహారు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారి బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్స్ ఉంది, కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.